అమెరికాలో ఒక 13 ఏళ్ల బాలుని అక్కడ పోలీసులు మిస్అండర్స్టాండింగ్తో వాళ్ళని కొట్టి చంపడం జరిగింది. అది ఎలాగంటే, పోలీసులు ఒక దొంగల ముఠాన్ని పట్టుకునే ప్రయత్నంలో ఆ రోడ్డు మించి వెళ్తున్న ఇద్దరు వ్యక్తులు, సైకిల్ మించి వెళ్తున్న ఒక అబ్బాయి, 13 ఏళ్ళ అబ్బాయిని ఆపి, నీ దగ్గర మారున ఆయుధాలు, గన్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఏమి లేవని చెప్పింది. అంటే అదే టైంలో ఆ ఫ్లోలో అతను భయపడి పారిపోవడం జరిగింది. అయితే ఆ పోలీసులు వెంబడించి పట్టుకుని పిడిగుద్దులతో చాలా గుద్ది అతని ప్రాణాలు తీశారు. అయితే అతను చివరికి తెలిసింది ఏమంటే, అతను మయన్మార్లో జరుగుతున్న కోల్డ్ వార్ జరుగుతున్నప్పుడు వారు అక్కడి నుంచి శరణార్థులుగా వేరే దేశానికి అమెరికాకి వెళ్ళి అక్కడ వారు జీవనం సాగిస్తున్నారు. అయితే అతని అబ్బాయికి ఏం తెలియకపోవడం, అతను చిన్నవాడు కావడం, పారిపోవడం జరిగింది. అయితే అతను పారిపోతే అతని దగ్గర ఉన్న ఒక డమ్మీ గన్, పిల్లలు ఆడుకునే గన్తో క్యాజువల్గా అతను కాల్చడం జరిగింది. అయితే ఈ పోలీసులు రియాక్ట్ అయ్యి అతన్ని చంపడం జరిగింది.